అది 2002 ఫిబ్రవరి 22, సమయం రాత్రి 7:30. బంజారా హిల్స్ కేర్ ఆసుపత్రిలో heroine ప్రత్యూష స్ట్రెచర్పై అచేతనంగా ఉంది. అదే సమయంలో ఒక వ్యక్తి ప్రత్యూష తల్లి సరోజినీ దేవికి ఫోన్ చేసి, అమ్మా, మీ కూతురు ఆసుపత్రిలో ఉంది అని చెప్పాడు. దానిని నమ్మని ప్రత్యూష తల్లి అతనిని తిట్టి ఫోన్ కట్ చేసింది. కాసేపట్లోనే ఆసుపత్రి నుంచి డాక్టర్లు ఫోన్ చేశారు. దీంతో షాక్ అయిన ప్రత్యూష తల్లి హుటాహుటిన ఆసుపత్రికి బయలుదేరింది. తీరా చూస్తే ఫిబ్రవరి 23న ప్రత్యూష మరణించింది. అసలు ఫిబ్రవరి 22న ఏం జరిగింది? ప్రత్యూష మరణానికి కారణమేంటి? ఇప్పటికీ నిందితులు శిక్ష పడకుండా ఎలా తప్పించుకొని తిరుగుతున్నారు? అసలు ఆ రోజు సాయంత్రం రాత్రి ఏం జరిగింది? వీటన్నిటినీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ప్రత్యూష గురించి, ఆ తర్వాత ఆమె మరణం మిస్టరీని మీకు వివరిస్తాను. మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి బెల్ ఐకాన్ బటన్పై క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మిస్టరీ కథనాలను తెలుసుకోండి. heroine ప్రత్యూష 29 ఆగస్ట్ 1981లో సరోజినీదేవి దంపతులకు జన్మించింది. ప్రత్యూష స్వస్థలం ఉమ్మడి నల్లగొండ జిల్లాలోని భువనగిరి. ప్రత్యూష తల్లి టీచర్ ట్రైనింగ్ నిమిత్తం నల్లగొండలో, ఆ తర్వాత జాబ్ నిమిత్తం మిర్యాలగూడలో ఉన్నారు. దీంతో ప్రత్యూష భువనగిరిలోని సంతోష్ విద్యానికేతన్లో, మిర్యాలగూడలోని ప్రకాష్ పబ్లిక్ స్కూల్లో చదువుకుంది. ప్రత్యూష తండ్రి అనారోగ్యంతో ఆమె హై స్కూల్లో ఉన్నప్పుడే మరణించాడు. దీంతో తల్లి హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ చేయించుకుంది. అలా ప్రత్యూష తార్నాకలోని సెయింట్ ఆన్స్ ఉన్నత పాఠశాలలో చదువుకుంది. 10వ తరగతి పాస్ అయ్యాక ఎస్ఆర్ నగర్లోని గౌతమి రెసిడెన్షియల్ అకాడమీ నుంచి ఇంటర్మీడియట్ పూర్తి చేసింది. ఆ తర్వాత బంజారా హిల్స్లోని JB institute of hotel management కాలేజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. సరిగ్గా ఇదే సమయంలో ఆమెకు కాలేజీలో సిద్ధార్థ రెడ్డి అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. వారిద్దరి మధ్య పరిచయం ప్రేమగా మారింది.
ప్రత్యూష కాలేజీలో చదువుతున్నప్పుడే జెమినీ ఛానల్లో నటుల ఎంపికకు అప్లై చేసింది. ఆ తర్వాత ఆడిషన్స్ ఇచ్చింది. 3 రోజుల్లో ఎంపికైతే సమాచారం తెలియచేస్తామని జెమినీ టీవీ వారు ప్రత్యూషకు చెప్పి పంపారు. ఈ విషయాన్ని ప్రత్యూష ఇంట్లో కూడా ఎవరికీ చెప్పలేదు. సరిగ్గా 4 రోజులకు జెమినీ ఆఫీస్ నుంచి ప్రత్యూష ఇంటికి ఫోన్ వచ్చింది. మీ కూతురు నటిగా ఎంపికయిందని చెప్పారు. దీంతో షాక్ అయిన ఆమె ప్రత్యూషను అడగగా, అవునమ్మా, నేను ఫ్రెండ్స్ వెళ్తుంటే వెళ్ళి ఆడిషన్స్ ఇచ్చానని చెప్పింది. అలా ప్రత్యూష, ఆమె తల్లి ఇద్దరు జెమినీ స్టూడియోకు చేరుకున్నారు. అక్కడ దర్శకుడు రాఘవేంద్రరావును వారు కలిశారు. మీ అమ్మాయికి మంచి టాలెంట్ ఉందమ్మా, గొప్ప నటి అవుతుందని చెప్పాడు. దీంతో ట్రైనింగ్ ఎలా సార్ అని ఆమె రాఘవేంద్రరావును అడిగింది. భట్ల శ్రీరాములు వద్ద శిక్షణ ఇప్పించమని సలహా ఇచ్చాడు. వెంటనే రాఘవేంద్రరావులు గారు శ్రీరాములు యొక్క వివరాలను ఇచ్చారు.
ప్రత్యూష తల్లి ఆయనను సంప్రదించింది. శిక్షణ ఇచ్చేందుకు శ్రీరాములు ఒప్పుకున్నారు. ఆయన ముందుగా ప్రత్యూష ఉన్న తార్నాకకు వచ్చి శిక్షణ ఇచ్చేవారు. కానీ అలా రావడం తనకు ఇబ్బంది అవుతుందమ్మా అని చెప్పాడు. దీంతో మళ్ళీ రాఘవేంద్రరావు గారితో మాట్లాడి జెమినీ ఆఫీస్లో ట్రైనింగ్ ఇచ్చేలా ఒప్పించారు. అలా ప్రతిరోజు ఉదయం ప్రత్యూష తార్నాక నుంచి ఆటో మరియు బస్సులలో వచ్చి ఉదయం ట్రైనింగ్ తీసుకునేది. 10 గంటల తర్వాత కాలేజీకి వెళ్ళేది. సాయంత్రం మళ్ళీ శిక్షణను తీసుకొని రాత్రి ఇంటికి వెళ్ళిపోయేది. ఇంతలోనే ప్రత్యూషకు శ్రీరాములయ్య సినిమాలో ఆఫర్ వచ్చింది. అందులో పని మనిషిగా నటించింది. ఆ సినిమాలో ప్రత్యూష చనిపోయినప్పుడు కర్మభూమిలో పూసిన ఓ పువ్వా అనే పాట ఆ సినిమాకే అందం తెచ్చింది. ప్రత్యూషకు అధిక గుర్తింపు వచ్చేలా చేసింది. ఇంతలో మోహన్ బాబు గారు రాయుడు సినిమాలో కూతురు క్యారెక్టర్ కోసం వెతుకుతున్నారు. మోహన్ బాబు గారు శ్రీరాములు గారిని మంచి నటిని సూచించాలని కోరాడు. దీంతో భట్ల శ్రీరాములు గారు ప్రత్యూష పేరును సూచించారు. ఓ రోజు మోహన్ బాబు తన ఇంట్లో పైన ఉండి దర్శకుడు రవిరాజా పినిశెట్టి, మోహన్ బాబు చర్చించుకుంటున్నారు. సరిగ్గా ఇదే సమయంలో శ్రీరాముల గారితో కలిసి ప్రత్యూష మోహన్ బాబు ఇంటికి చేరుకుంది. ఆమె పైకి వస్తుండగా మోహన్ బాబు గారు పైకి రావద్దు, ఆగు అన్నాడు. దీంతో ఆమె షాక్ అయింది. కాసేపటికి మోహన్ బాబు గారు లంగా సగం పైకెత్తుకొని పట్టుకొని నడుచుకుంటూ రావాలని చెప్పాడు. దీంతో ప్రత్యూష వెంటనే మోహన్ బాబు గారు చెప్పినట్టు నడుచుకుంటూ పైకి వచ్చింది. ఆమె నటన చూసి మోహన్ బాబు గారు షాక్ అయ్యారు. పైకి వచ్చాక నిన్నెక్కడో చూశానమ్మా అని అన్నాడు. అప్పుడే శ్రీరాములు గారు మాట్లాడుతూ శ్రీరాములయ్య సినిమాలో చేసిందని చెప్పాడు. దీంతో గుర్తుకు తెచ్చుకున్న మోహన్ బాబు గారు కాసేపు ప్రత్యూషతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నాడు. ఆ తర్వాత సినిమాలో కూతురు పాత్రకు ప్రత్యూషను ఎంపిక చేసినట్టు చెప్పాడు. దీంతో ప్రత్యూష ఆనందానికి అవధులు లేవు. సినిమాలో మంచిగా నటించాలంటే భయం లేకుండా ఉండాలని మోహన్ బాబు చెప్పాడు. దీంతో ఒక వారం రోజులు ప్రత్యూషను తన ఇంటికి మోహన్ బాబు పిలిపించుకున్నాడు. సొంత కూతురులా ఇంట్లో ట్రీట్ చేశాడు. రాయుడు సినిమా షూటింగ్ ప్రారంభమైంది. అయినా మోహన్ బాబు గారంటే ప్రత్యూష భయపడేది. సినిమాలో ఏడుస్తూ చేసే సీనును ప్రత్యూష సరిగ్గా చేయలేకపోయింది. దీంతో దర్శకుడు రవిరాజా పినిశెట్టి ప్రత్యూష చెంపపై గట్టిగా కొట్టాడు. ఆ తర్వాత సీన్ పండేలా తీశారు. ఈ ఘటనతో ప్రత్యూష బాగా ఏడ్చింది. దెబ్బలు తింటూ చేసే షూట్ అవసరం లేదమ్మా అంటూ వచ్చి తల్లి వద్ద బోరుమంది. విషయం తెలుసుకున్న మోహన్ బాబు ప్రత్యూషను పిలిచి సీన్ ప్రాధాన్యతను వివరించి కూల్ చేసి పంపాడు. శ్రీరాములయ్య, రాయుడు, కలుసుకోవాలని సినిమాలు వరుసగా మంచి హిట్స్ సాధించాయి. సినిమాలో బిజీ వల్ల సిద్ధార్థతో ఎక్కువ సమయాన్ని ప్రత్యూష కేటాయించలేకపోయింది. అదేవిధంగా ప్రత్యూష హీరోలతో ఎక్కువ బిజీ ఉంటుందని సిద్ధార్థ్ కక్ష పెంచుకున్నాడు. ప్రత్యూష ఎదుగుతుంటే తట్టుకోలేకపోయాడు. ప్రేమించిన అమ్మాయి ఎదుగుదలను ఓర్వలేకపోయాడు. అంతా బిజీగా ఉన్న సిద్ధార్థతో ప్రత్యూష మాట్లాడేది. ప్రత్యూష పరిస్థితిని మాత్రం సిద్ధార్థ్ అర్థం చేసుకోలేదు. ఫిబ్రవరి 24న కన్నడ సినిమా నిమిత్తం బెంగళూరుకు ప్రత్యూష వెళ్లాల్సి ఉంది. దీనికోసం ఫేషియల్ మరియు విమాన టికెట్లు తెచ్చుకోవాలని ప్లాన్ చేసుకుంది. అది ఫిబ్రవరి 22, 2002. సమయం సాయంత్రం 5 గంటలు. ప్రత్యూష తన మేనమామ కూతురు సిరితో కలిసి పంజాగుట్టలోని ఓ బ్యూటీ పార్లర్కు ఫేషియల్ కొరకు వెళ్ళింది. సాయంత్రం 5:30 సిద్ధార్థరెడ్డి ఆ బ్యూటీ పార్లర్కు వచ్చాడు. బయట లాన్లో కూర్చున్న సిరిని గుర్తుపట్టి తాను వచ్చానని ప్రత్యూషకు చెప్పమన్నాడు. దీంతో సిరి లోపలికి వెళ్ళి సిద్ధార్థరెడ్డి వచ్చాడని తెలిపింది. ఫేషియల్ ఇంకో 5 నిమిషాల్లో అయిపోతుందని వస్తున్నానని ప్రత్యూష చెప్పింది. 5 నిమిషాల తర్వాత ప్రత్యూష బయటకు వచ్చింది. ఇద్దరు కాసేపు మాట్లాడుకున్నాక బయటికి వెళ్ళాలని అనుకున్నారు. సిరి దగ్గరికి వచ్చిన ప్రత్యూష తాను అరగంటలో వస్తానని, నువ్వు ఇక్కడే లాన్లో కూర్చో అని చెప్పింది. దీంతో సిరి, సరే ప్రత్యూష, నువ్వు త్వరగా రా, మళ్ళీ మనం వెళ్ళాలి, చీకటి అవుతుంది అని చెప్పింది. దీంతో త్వరగానే వస్తానని చెప్పిన ప్రత్యూష సిద్ధార్థరెడ్డి కారులో వెళ్ళింది. సాయంత్రం 6 గంటలకు ప్రత్యూషకు తల్లి కాల్ చేయగా, జయం సినిమాలో తాను హీరోయిన్గా ఎంపికయ్యానని, డైరెక్టర్ తేజ గారి ఆఫీస్కు వెళ్తున్నానమ్మా అని చెప్పింది. దీంతో ప్రత్యూష తల్లి కూడా నిజమే అని చెప్పి నమ్మి, అమ్మ త్వరగా రా, చీకటి అవుతుందని చెప్పి ఫోన్ పెట్టేసింది. కానీ నిజంగా ఆమె తేజ ఆఫీస్కు వెళ్ళలేదు. బ్యూటీ పార్లర్లో ఉన్న సిరి ప్రత్యూషకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. అప్పుడు సమయం రాత్రి 7 గంటలవుతుంది. ఇంతలోనే రాత్రి 7:30 బంజారా హిల్స్ కేర్ ఆసుపత్రిలో అచేతన స్థితిలో స్ట్రెచర్పై ఓ వ్యక్తికి ప్రత్యూష కనిపించింది. ఈ గంటన్నర సమయం అసలు ఏం జరిగిందనేది ఇప్పటికీ కూడా వీడని మిస్టరీ. రాత్రి 7:30 ఒక కారు వేగంగా వచ్చి బంజారా హిల్స్ కేర్ ఆసుపత్రి వద్ద ఆగింది. అందులో నుంచి ఒక యువతిని బయటకు తీసి స్ట్రెచర్పై లోపలికి తీసుకెళ్లారు. ఆ యువతికి స్పృహ లేదు. ఆ యువతి ఎవరో కాదు, ప్రత్యూష.
ఆమెతో పాటు సిద్ధార్థ రెడ్డి కూడా ఉన్నాడు. సిద్ధార్థ రెడ్డినే కార్ డ్రైవ్ చేసుకుంటూ తీసుకొచ్చాడు. వేగంగా ప్రత్యూషను ఐసీయూకి తరలించారు. సిద్ధార్థ రెడ్డిని కూడా అదే ఆసుపత్రిలో జాయిన్ చేసుకొని చికిత్స అందిస్తున్నారు. ప్రత్యూషను స్ట్రెచర్పై తీసుకెళ్తుంటే ఓ వ్యక్తి గమనించి ఆమె తల్లికి ఫోన్ చేసి విషయం చెప్పాడు. కానీ ఆమె నమ్మలేదు. ఫోన్ చేసిన వ్యక్తిపై సీరియస్ అయి ఫోన్ పెట్టేసింది. సరిగ్గా రాత్రి 8 గంటల సమయంలో ప్రత్యూష తల్లికి ఆసుపత్రి నుంచి ఫోన్ వచ్చింది. మీ అమ్మాయి పాయిజన్ తీసుకుంది, పరిస్థితి సీరియస్గా ఉందంటూ డాక్టర్లు చెప్పారు. దీంతో భయపడ్డ ప్రత్యూష తల్లి సరోజిని దేవి హుటాహుటిన తన కుమారునితో కలిసి ఆటోలో ఆసుపత్రికి బయలుదేరింది. రాత్రి 9 గంటల ప్రాంతంలో వారు ఆసుపత్రికి చేరుకున్నారు. సిరి ప్రత్యూషకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. అసలేం జరుగుతుందో తెలియని సిరి కంగారులో ప్రత్యూష ఇంటికి వచ్చింది. ప్రత్యూష ఇంటికి తాళం ఉంది. ఇంతలోనే పోలీసులు అక్కడికి చేరుకున్నారు. ప్రత్యూష ఇల్లు ఏది అని ఆమెను అడిగారు. అదే అని చెప్పి సిరి వారికి చెప్పింది. ఎందుకు సార్ అని సిరి వారిని ప్రశ్నించింది. ప్రత్యూష విషం తాగిందని కేర్ ఆసుపత్రిలో జాయిన్ చేశారని పోలీసులు సిరికి చెప్పారు. షాక్ అయిన సిరి కేర్ ఆసుపత్రికి చేరుకుంది. ప్రత్యూషను ఐసీయూలో పడుకోబెట్టారు. చికిత్స చేస్తున్నారు. ఒక్కసారి చూస్తానని తల్లి సరోజిని దేవి అడిగినా కనీసం ఆమెను పంపలేదు. అదే సిద్ధార్థ రెడ్డికి సంబంధించి పదుల సంఖ్యలో జనాలు వస్తే వారందరినీ కూడా లోపలికి అనుమతించారు. రాత్రి 11 వరకు కూడా ప్రత్యూష తల్లిని లోపలికి పంపలేదు. రాత్రి 11 తర్వాత సరోజినీ దేవిని 5 ఫీట్ల దూరంలో నిలబెట్టి ప్రత్యూషను చూడనిచ్చారు. మూతికి మాస్క్, చేతికి గ్లూకోజ్ ఉంది. ప్రత్యూషకు అసలు స్పృహనే లేదు. కనీసం ఒకసారి టచ్ చేస్తా సార్, తల్లి స్పర్శతో ఏమైనా మార్పు రావచ్చని డాక్టర్లను ఆ తల్లి వేడుకుంది. కానీ ఆ డాక్టర్లు కనికరించలేదు. ఆ తల్లి రోదన అరణ్య రోదన అయ్యింది పాపం. 2 నిమిషాల్లోనే లోపలి నుంచి బయటికి వెళ్ళగొట్టారు. అసలు సిద్ధార్థ రెడ్డి చాలా సైలెన్స్గా ఉంటాడు. ఎవరితో కలువడు, మాట్లాడడు. అసలు ఏం చేస్తాడో కూడా ఎవరికి తెలియదట. ప్రత్యూష చాలా యాక్టివ్, ఎప్పుడు చలాకీగా ఉంటుంది. Pratyusha character quite opposite Siddhartha. కానీ వారిద్దరు ఎలా ప్రేమించుకున్నారో ఇప్పటికీ అర్థం కాని అంశమని పలువురు చర్చించుకుంటారు. ఇకపోతే ఆసుపత్రిలో ఉన్న సిద్ధార్థ రెడ్డి తల్లిదండ్రుల వద్దకు ప్రత్యూష సోదరుడు వెళ్ళి అసలు ఏం జరిగిందని అడిగాడు. వారు మాకు తెలియదు, మేం ఇప్పుడే వచ్చామంటూ అవమానపరిచేలా సమాధానం చెప్పారు.
ఫిబ్రవరి 23 ఉదయం 2 గంటల సమయానికి భువనగిరి నుంచి ప్రత్యూష రిలేషన్స్ ఆసుపత్రికి వచ్చారు. అందరూ గ్యాలరీలో కూర్చున్నారు. దీంతో తమకు రూములు కేటాయించాలని ప్రత్యూష బంధువులు కోరగా రూములు ఖాళీలు లేవని కేర్ ఆసుపత్రి వారు చెప్పారు. కానీ సిద్ధార్థ రెడ్డికి సంబంధించిన వారికి మాత్రం 10 రూములను అలాట్ చేశారు. దీంతో చేసేది లేక గ్యాలరీలోనే అంతా కూర్చున్నారు. అదేవిధంగా ఉదయం 2 గంటల నిమిషాలకు ప్రత్యూష తల్లిని సిబ్బంది పిలిచారు. ప్రత్యూష యొక్క చైన్, రింగ్స్, ఇతర వస్తువులను కవర్లో పెట్టి ఆమెకు అప్పగించారు. కేర్ ఆసుపత్రి నుంచి తమకు కొంచెం కూడా సపోర్ట్ దొరకలేదని ప్రత్యూష తల్లి అనేక సార్లు వాపోయారు. ఫిబ్రవరి 23 ఉదయం 10 గంటల 30 నిమిషాలు డాక్టర్ శరత్ చంద్ర ప్రత్యూష తల్లి వద్దకు వచ్చారు. ప్రత్యూష డ్రెస్లోనే మోసం చేసుకుందని వెళ్ళి డ్రెస్ తీసుకురావాలని చెప్పాడు. దీంతో ప్రత్యూష తల్లి వెంటనే తన కొడుకుని తీసుకొని ఇంటికెళ్ళింది. స్నానం చేసుకొని దేవునికి పూజ చేసుకొని డ్రెస్ తీసుకొని ఉదయం 11 గంటల 30 నిమిషాల వరకు తిరిగి ఆసుపత్రిలోనే ఉంది. డ్రెస్ తీసుకొచ్చిన 5 నిమిషాల్లోనే, అంటే ఉదయం 11 గంటల 35 నిమిషాలకు మరోసారి డాక్టర్ శరత్ చంద్ర హాస్పిటల్ నుంచి బయటికి వచ్చి ప్రత్యూష చనిపోయిందని ప్రకటించాడు. దీంతో ప్రత్యూష తల్లి, సోదరుడు, కుటుంబ సభ్యులు కుప్పకూలిపోయారు. పాయిజన్ తీసుకోవడం, డైట్లో ఉండటం వల్ల ప్రత్యూషకు హార్ట్ అటాక్ కూడా వచ్చిందని, ఈ కారణాలతోనే ఆమె మరణించిందని ప్రకటించారు. ఆ తర్వాత ఆసుపత్రి వారు మెడికల్ లీగో కింద పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రత్యూష చనిపోయేటప్పుడు ఉన్న డ్రెస్ అడగగా ఆమె మోసం చేసుకోవడం వల్ల డ్రెస్ పాడైందని, దానిని క్లీనింగ్ చేసేవారు పారేశారని డాక్టర్లు చెప్పారు. దీంతో పోలీసులు, డాక్టర్లు కుమ్మక్కయ్యారని, ప్లాన్ ప్రకారమే ఈ కేసును తప్పుదోవ పట్టిస్తున్నారని ప్రత్యూష బంధువులు గమనించారు. ప్రత్యూష, సిద్ధార్థరెడ్డి హిమాయత్ నగర్లలో తిరిగారని చెప్పి పోలీసులు ఒక పాయిజన్ డబ్బా తీసుకొచ్చి చూపించారు. ప్రత్యూష ఎక్కువ తాగిందని, సిద్ధార్థరెడ్డి తక్కువ తాగారని చెప్పారు. కేర్ ఆసుపత్రిలో ఫార్మాలిటీస్ పూర్తయ్యేసరికి ఫిబ్రవరి 23 సాయంత్రం 6:30 అయ్యింది. ఇంకా 25,000 రూపాయల బిల్ పెండింగ్లో ఉందని, ఆ బిల్లుని ఇస్తేనే డెడ్ బాడీ ఇస్తామని హాస్పిటల్ వాళ్ళు చెప్పారు. దీంతో చేసేది లేక ఆ 25,000 రూపాయలను కూడా చెల్లించి ఆ తర్వాత బాడీని తీసుకుపోవడానికి ప్రత్యూష బంధువులు సిద్ధపడగా పోలీసులు అడ్డుకొని పోలీసులే ఆ బాడీని స్వాధీనం చేసుకొని పోస్ట్ మార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడ మార్చురీలో ఉంచారు.
రాత్రి పోస్ట్ మార్టం చేయరని, అందరూ ఇంటికి వెళ్ళాలని చెప్పడంతో ప్రత్యూష తల్లి, బంధువులు ఇంటికి వెళ్ళారు. అప్పుడే ప్రత్యూష బంధువుల్లో ఒక ఆమె ప్రత్యూష మెడభాగంలో ఘాట్లు గుర్తించానని ప్రత్యూష తల్లికి చెప్పింది. దీంతో అలర్ట్ అయిన ప్రత్యూష తల్లి సరోజిని దేవి ఉదయాన్నే వీటిని గమనించాలని నిర్ణయించుకుంది. ఫిబ్రవరి 24 ఉదయం 4 గంటలకు తిరిగి గాంధీ ఆసుపత్రికి వారు చేరుకున్నారు. ప్రత్యూష పోస్ట్ మార్టంను చాలా సీనియర్ డాక్టర్ అయిన డాక్టర్ మునిస్వామి ఆధ్వర్యంలో చేశారు. ప్రత్యూష లెఫ్ట్ హ్యాండ్ పై 5 ఘాట్లు, నోటిని ఒత్తి పాయిజన్ పోసినట్టు క్లియర్గా ఉంది. మెడ కింది భాగంలో కూడా ఘాట్లు ఉన్నాయి. ఇంతలోనే పోస్ట్ మార్టం రిపోర్టంలో ప్రత్యూషను ఒకరికంటే ఎక్కువ మంది రేప్ చేశారని, ఆమె తొడలపై స్పెర్మ్ కూడా ఉందని రిపోర్ట్ వచ్చింది. కావున ఇది రేప్ కమ్ మర్డర్ అని డాక్టర్ మునిస్వామి రిపోర్ట్ తేల్చింది. కానీ దాన్ని డాక్టర్ శరత్ చంద్ర ఖండించాడు. అది చికిత్సలో భాగంగా కట్ చేశామని, అవి దాడి గోర్లు కావాలని తెలిపాడు. అదేవిధంగా మునిస్వామి రిపోర్ట్ ఫాల్స్ రిపోర్ట్ అని ప్రభుత్వం, పోలీసులు, ఇతర ఢిల్లీ ప్రొఫెసర్స్ తేల్చారు. ఆయన రిపోర్ట్ను ఎవరు పరిగణలోకి తీసుకోలేదు. దీనికి ఆనాటి టీడీపీ ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ సర్కారులు ఒత్తాసు పలికాయి. ఎందుకంటే ఈ రేప్ కమ్ మర్డర్లో టీడీపీ కీలక నేతల కుమారులు ఉన్నారట. వారిపై ఇప్పటికీ ప్రత్యూష తల్లి పోరాడుతూనే ఉంది. నాడు ఆ దుర్మార్గుల తండ్రులు మంత్రి పదవుల్లో కూడా ఉన్నట్టు వార్తలు వచ్చాయి. మునిస్వామి గారు ఒక ప్రొఫెసర్, స్కాలర్, వేలాది పోస్ట్ మార్టాలు చేశారు. బ్రెస్ట్, పొత్తి కడుపుపై ఘాట్లు ఉన్నాయని కూడా చెప్పాడు. అయినా ఎవరు పట్టించుకోలేదు. పోస్ట్ మార్టం ఫోటోలు కూడా పోలీసులు మునిస్వామి నుంచి తీసుకున్నారు. అసలు ఆధారాలు అనేవి లేకుండా చేయడంలో పోలీస్ శాఖ నాడు ఘన విజయం సాధించని ప్రత్యూష తల్లి తెలిపారు. అప్పటికే తీవ్ర బాధలో ఉన్న ప్రత్యూష కుటుంబం ప్రత్యూష బాడీని తీసుకొని భువనగిరికి వెళ్ళిపోయింది. భువనగిరిలో వారి సాంప్రదాయం ప్రకారం దహనం చేశారు. ఆ తర్వాత టీవీలలో వస్తున్న వార్తలు చూసిన తర్వాత రిపోస్ట్ మార్టం అనే ఆలోచన ప్రత్యూష తల్లికి తట్టింది. కానీ బొంద పెడితే రిపోర్ట్ మార్టం చేయవచ్చు, దహనం చేశారు కావున దానికి ఆస్కారం లేకుండా పోయింది. ఆ తర్వాత ప్రత్యూష తల్లి హైదరాబాద్కు వచ్చి పలువురు జర్నలిస్టులను, నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్లను కలిశారట. విధియాడిన వింత నాటకంలో మీ అమ్మాయి బలైపోయిందమ్మా, వాస్తవం తెలిసినా మేం కూడా మీకు సాయం చేయలేకపోయాం, క్షమించండమ్మా అని వారు చెప్పారట. అంటే ప్రత్యూషను ఆ గంటన్నర సమయంలో ముగ్గురు రాక్షసులు చెరచి విషం తాగించి హత్య చేశారనేది నిజమా అబద్ధమా అనేది ఇప్పటికీ కూడా ఎటూ తేలని మిస్టరీగా మిగిలిపోయింది. మెజార్టీ ప్రజలు మాత్రం రేప్ కమ్ మర్డర్ అని చర్చించుకుంటున్నారు. నాటి టీడీపీ సర్కార్లో కీలక మంత్రి పదవుల్లో ఉన్న ఇద్దరు నేతల కుమారులు, ఒక కార్పొరేట్ ఆసుపత్రి చైర్మన్ కొడుకు ఇందులో ఉన్నారని టాక్. ఏదేమైనా ప్రత్యూష మరణం ఇప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలింది. తన కూతురుపై అత్యాచారం మరియు హత్య జరిగిందని 22 ఏళ్లుగా ఆ తల్లి పోరాటం చేస్తున్నా పట్టించుకునే నాదులే లేరు. బిడ్డ పోయిన బాధలో కూడా ప్రత్యూష తల్లి ఇప్పటికీ ఫైట్ చేస్తూనే ఉన్నారు. 2004లో సిద్ధార్థ ఆత్మహత్యాయత్నానికి పాల్పడి ప్రత్యూష ఆత్మహత్యకు కారణమయ్యాడని నేరం రుజువయ్యింది. దీంతో అతనికి 6,000 జరిమానా విధించి 5 ఏళ్ల జైలు శిక్ష విధించారు. ఇప్పుడు ఆ నేరస్తులు చాలా చక్కగా అమెరికాలో ఉంటూ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఒక అమాయకురాలు బలైంది. ఈ కేసు విచారణలో ప్రత్యూష తల్లి అనేక బెదిరింపులు ఎదుర్కొన్నారు. డాక్టర్లు, కోర్టులు, పోలీసులు, అధికారులు, ప్రభుత్వం ఎవరి నుంచి కూడా తనకు న్యాయం జరగలేదని ఆమె ఆవేదన చెందుతున్నారు. మరొకరు మరో ప్రత్యూష కావద్దని ఆడపిల్లలకు, తల్లిదండ్రులకు జాగ్రత్తలు చెప్తున్నారు. బంగారు భవిష్యత్తు ఉన్న ప్రత్యూష బూడిద పాలైంది. డబ్బున్న కొడుకులు ఆడిన ఆటలో ఓడిపోయింది. We miss you Pratyusha.